Hi friends, Manas TV19 చూస్తున్న వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కరుంగలి మాల గురించి తెలుసుకోబోతున్నాం. కరుంగలి మాల ఈ రోజుల్లో అందరూ ఎక్కువగా ఆ మాలను ధరిస్తున్నారు. ఆ మాల ఏంటి, ఆ మాల యొక్క విశేషాలేంటి, ఎవరు ధరించవచ్చు, ఎవరు ధరించకూడదు, ధరించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, నియమ నిబంధనలేంటి అనేవి ఇప్పుడు పూర్తిగా విశ్లేషణాత్మకంగా ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాం. అందరూ శ్రద్ధగా ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ మొత్తం కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా ప్రేక్షకులకు సవినయంగా కోరుకుంటున్నాం. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. కార్యక్రమాన్ని మొదలు పెడదాము. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో కరుంగలి మాల అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ మాల ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని అందరూ చెప్పడం వల్ల చాలా విపరీతంగా అందరూ కూడా వినియోగిస్తున్నారు, ధరిస్తున్నారు. కానీ ఈ మాల ధరించడంలో కొన్ని నియమాలు, రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. అవి చాలామందికి తెలియకపోవడం వల్ల ఎలాగైనా తాము కూడా ఉపయోగించాలని, తాము కూడా బాగుండాలని ఆశతో కొందరు నియమ నిబంధనలు ఏవి పాటించకుండా ధరిస్తున్నారు. ఆ నియమ నిబంధనలు ఏంటి, ఎవరు ధరించకూడదు, ఎవరు ధరించవచ్చు అనే పూర్తి వివరాలు మీ ముందు ఉంచుతున్నాం అన్నమాట. ఈ కరుంగలి మాల అనేది ఎలా తయారు చేస్తారు అనే దాని గురించి చూసుకుంటే, కరుంగలి అనే వృక్షం నుంచి బెరడు లోపలి కాండం నుంచి దీని మాలనైతే తయారు చేస్తారు. కాండం నుంచి తీసి పూసలుగా తయారు చేసి కాటన్ దారాలకైతే వీటిని ఏర్పరిచి మాలలాగా 108 పూసలతో ఈ మాలనైతే తయారు చేస్తారు. ఈ మాల కరుంగలి మాల వృక్షం నుంచి తయారు చేయడం వలన కరుంగలి మాల అనే పేరు వచ్చిందనమాట. ఈ కరుంగలి మాల బెరడు నల్లగా ఉండడం వలన ఈ పూసలు కూడా నల్లగా ఉంటాయి. వీటికి ప్రత్యామ్నాయంగా చాలా రకాలమైనటువంటి డూప్లికేట్లు మనకు దొరుకుతున్నాయి. ప్లాస్టిక్తో తయారు చేసిన పూసలకు నలుపు రంగు వేసి అమ్మివేస్తారు. ఇట్లాంటి డూప్లికేట్ కరుంగలి మాలలతో జాగ్రత్తగా ఉండాలి. మనం తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు తనిఖీ చేసుకుని మరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కరుంగలి మాలలు 3 రకాలుగా వస్తాయి. ఒకటి దారంతో చేయబడిన కరుంగలి మాల మీరు చూస్తున్నది. 2 రాగి రేకులతో చేయబడిన కరుంగలి మాల. 3 ఈ సిల్వర్తో చేసిన వంటి కరుంగలి మాల. 3 రకాలుగా అన్నీ వస్తాయన్నమాట.
రాగి, వెండితో తయారు చేసిన వాటికంటే దారంతో చేసినది చాలా విశిష్టత కలిగి ఉంటుంది. ఇంకా పూర్తి వివరాల్లోకి పోతే ఇంకా కొన్ని నియమ నిబంధనల గురించి తెలుసుకుందాం. కరుంగలి మాలను ధరించేటప్పుడు కరుంగలి మాలను అన్ని వయసుల వారు ధరించవచ్చు. పిల్లలు, 5 సంవత్సరాల పైబడిన పిల్లలు, పెద్దలు, పురుషులు, మహిళలు అందరూ కరుంగలి మాలను ధరించవచ్చు. కరుంగలి మాలను ధరించడం వల్ల ఆరోగ్యం, సంపద, విశ్రాంతి లభిస్తాయి. నరదృష్టి నుంచి కాపాడుతుంది. జ్ఞాపక శక్తి, మేధోశక్తులు పెరుగుతాయని విశ్వాసం. చాలా వరకు మంచి ప్రయోజనాలు దుష్టశక్తుల నివారణకు ఈ కరుంగలి మాలను ధరిస్తూ ఉంటారు. కరుంగలి మాల చాలా ఎంతో శక్తివంతం. పూర్వకాలంలో ఈ కరుంగలి మాలను అందరూ ఎక్కువగా ప్రతి ఒక్కరూ కూడా ధరించేటువంటి వారు. కరుంగలి మాలను ధరించేటప్పుడు ముందు తీసుకున్న తర్వాత మొదటి రోజు మనము దీనిని ఎలా ధరించాలో తెలుసుకుందాం. పాలతో అభిషేకం చేసి బాగా అభిషేకం చేసిన తర్వాత బాగా ఎండబెట్టి తుడిచి ఎండబెట్టిన తర్వాత మీ ఇష్టదైవానికి దగ్గరకు వెళ్ళి పూర్తిగా పూజ చేసుకొని ఇష్టదైవం పాదాల వద్ద ఈ కరుంగలి మాలను సమర్పించి పసుపు కుంకుమతో పూజ చేయించిన తర్వాత మాత్రమే ఈ కరుంగలి మాలను దర్శించుకొని నమస్కరించుకొని మెడలో వేసుకోవాల్సి వస్తుంది. కరుంగలి మాలను రాత్రి సమయంలో ఈ కరుంగలి మాలను ధరించవచ్చా లేదనేది చాలా మందికి వచ్చే మరొక ఎక్కువగా ఈ కరుంగలి మాల దారంతో తయారు చేయబడుతుంది. పూసలకు 108 పూసలకు లోపల దారంతో వేసి దండగా తయారు చేయబడుతుంది. కావున ఈ మాలను రాత్రిపూట ధరించకపోవడమే మంచిదని మనకు పెద్దలు సూచిస్తున్నారు. ఈ కరుంగలి మాలను రోజు మొత్తంలో రాత్రిపూట మాత్రం తీసి భద్రపరచుకోవాల్సిందిగా కరుంగలి మాలను ధరించి మాంసాహారాలను తినకూడదని పెద్దలు సూచిస్తున్నారు. ఈ కరుంగలి మాలను వేసుకున్నవారు ఎటువంటి దుష్టకృత్యాలకు దూరంగా ఉండవలసినదిగా పెద్దలు సూచిస్తున్నారు. ఈ కరుంగలి మాల ఎంతో విశిష్టమైనది, శక్తితో అత్యంత శక్తివంతమైనది. ఈ కరుంగలి మాల వేసుకున్నచో దుష్టశక్తుల నుంచి నరదిష్టి నుంచి మనలను కాపాడుతుందని పెద్దల విశ్వాసం. ఆధునిక కాలంలో వివిధ ప్రాంతాలకు చెందిన ఎంతోమంది కరుంగలి మాలను ధరిస్తున్నారు. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినీ హీరోలు ధరించడం వల్ల ఇంకా జనంలోకి ఎక్కువగా కరుంగలి మాల ప్రాచుర్యం పొందింది.
ఈ కరుంగలి మాల జాతకాలలో ప్రధానమైన కుజ గృహ దోషాలు తొలగించడానికి కరుంగలి మాలను దర్శించాలని చాలామంది ప్రముఖులు తెలుపుతున్నారు.
ఈ కరుంగలి మాల ధరించడం వల్ల గ్రహ బలం కూడా మనకి ఎక్కువ అవుతుందని, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని ప్రముఖులు తెలియజేస్తున్నారు. ఈ కరుంగలి మహావృక్షం చాలా ఔషధ గుణాలు కలిగిన మహావృక్షం నుంచి ఈ లోపలి బెరడు నుంచి ఈ కరుంగలి మాల తయారు చేయడం వల్ల మనిషిలోని చాలా రకాల వ్యాధులను కూడా ఈ కరుంగలి మాల నయం చేస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల మనకు కోపం తగ్గుతుందని, కోపం శాంతం పెరుగుతుందని, చాలా రకాలమైనటువంటి దుష్ట ప్రభావాల నుంచి మనల్ని దూరం చేస్తుందని ప్రముఖులు తెలియజేస్తున్నారు. కానీ ధరించడంలో ఎటువంటి సందేహం లేకపోయినప్పటికీ మనము ధరించడంలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. ధరించిన తర్వాత ఎటువంటి తప్పులు మనము చేయకూడదు. తర్వాత మనము కూడా ప్రశాంతతతో శాంతం పాటించవలసి ఉంటుంది. దైవ చింతన చేయవలసి ఉంటుంది. కరుంగలి మాలను రాత్రిపూట నిద్రించే సమయంలో తప్పకుండా తీసి పక్కన పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత మాత్రమే దేవుని ముందు ఈ మాలను ప్రతిరోజు ధరించవలసి ఉంటుంది. ఎంతటి శక్తివంతమైన మాల ధరించినప్పటికీ మనలో కూడా నమ్మకం పోకుండా చూసుకోవాలి. నమ్మకంతో మాల ధరించి మాలలోని నియమనిష్టాలు పాటించినతో తప్పకుండా ఫలమైతే మనకు లభిస్తుంది. ప్రతిఫలమైతే చాలా ఎక్కువగానే లభిస్తుంది. మనకున్న చెడు దృష్టిని దూరం చేసి మంచి దృష్టిని, మనకు మంచి బుద్ధిని మనకు ప్రసాదిస్తుంది. ఈ మాల ధరించడం ద్వారా నరదృష్టి ఎటువంటిదైనా కానీ పటాపంచలవుతుందని పెద్దలు విశ్వసిస్తున్నారు. ఈ మాలను తీసుకున్న వెంటనే మనము నీటిలో 2 గంటలు నానబెట్టిన తర్వాత మాత్రమే వినియోగించవలసిందిగా కోరుచున్నారు. ఏది అయినా సమస్య ఉండి డూప్లికేట్ సంబంధించినది మనకి ఒరిజినల్ కాకుండా ఉండేటువంటిదైతే నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత వేడి నీటిలో కానీ మంచి నీటిలో కానీ నానబెట్టిన తర్వాత దాని నిజస్వరూపం అనేది మనకు బయటపడుతుంది. అప్పుడు మనకి కలర్ పోవడం కానీ ఇంకా ఏదన్నా పూసలుగా ఇంకా ప్లాస్టిక్తో తయారు చేయబడింది అయితే కలర్ పోయి ప్లాస్టిక్ రంగు కనపడడం కానీ జరిగితే దాన్ని వెంటనే పక్కకు పారవేయవలసి ఉంటుంది. ఒరిజినల్ కరుంగలి మాల కలర్ పోదు, ఎప్పటికీ ఒక చెక్కతో తయారు చేయబడుతుంది కాబట్టి ఎప్పటికీ కూడా దానికి నిజమైన కోటింగ్ అనేది నునుపుగా ఉండదు. చెక్కతో తయారు చేయబడింది కావున కొంచెం రఫ్గానే ఉంటుందని మనవి చేసుకుంటున్నాం.
పూసల మీద మీరు చూసినట్లయితే కొంచెం గరుకుదనంగా గరుకుగా ఉంటాయి. ప్లాస్టిక్ పూసలైతే నునుపు తేలి కనిపిస్తాయి. ఈ నియమాలు ఇవి గుర్తుంచుకొని మీరు ఒరిజినల్ కరుంగలి మాలను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ధరించే ముందు పాలాభిషేకం చేసుకొని తర్వాత నీళ్ళతో కడిగి తుడిచి ఎండబెట్టిన తర్వాత ఎండలో కొద్దిసేపు పెట్టి మీ ఇష్టదైవానికి ప్రార్థించుకొని వీలైతే గుడికి తీసుకెళ్ళి స్వామివారి పాదాల చెంత పెట్టి అప్పుడు మాత్రమే ధరించి విశిష్టమైన ఫలితాలను మీరు అందరూ కూడా పొందవలసిందిగా Manastv19 తరపున మీకు తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈరోజు చూశారు కదా, ఒక మహత్తరమైన శక్తివంతమైన కరుంగలి మాల గురించి పూర్తి వివరాలు మీతో పంచుకోవడం జరిగింది. అందరూ విశ్వాసంతో నమ్మకంతో మాలను ధరించండి. నమ్మకమైతే చెదిరిపోకుండా చూసుకోండి. మీకు ఆ దేవదేవుడు మహాదేవుడు మహాశివుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, సకల శుభాలు మీకు అందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి కార్యక్రమంలో రేపు మీ ముందుకు మళ్ళీ వస్తామని కోరుకుంటున్నాము. మన ఛానల్ను ఇకపోతే మన ఛానల్ను ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములు. కాకుంటే మన ఛానల్లో ప్రతి ఒక్క మంచి ప్రోగ్రామ్స్ ఇంకా ముందుకు తీసుకురావాలంటే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ ఇతరులకు మంచి మంచి కార్యక్రమాలను షేర్ చేయండి. అందువల్ల షేర్ చేయడం ద్వారా ఇంకొంతమందికి మన కార్యక్రమంలో తెలియని కార్యక్రమాలు వాళ్ళ ముందుకి కూడా వెళ్తాయి అన్నమాట. Okay friends, bye.